ప్రకృతి వ్యవసాయంతోనే ఆరోగ్యం ఆర్థికాభివృద్ధి అని వక్తలు పేర్కొన్నారు ఇలాంటి సాంప్రదాయాన్ని ప్రోత్సహించాలని సామాజిక ఉద్యమకారుడు పాటంశెట్టి సూర్యచంద్ర అన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ జెడ్బిఎన్ఎఫ్ ప్రకృతి వ్యవసాయం సాగు విధానాన్ని అందరూ ఆచరించాలని పాటంశెట్టి సూర్యచంద్ర కోరారు తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని గండేపల్లి మండలం నాయకంపల్లి గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయ అవగాహన సదస్సులో పాల్గొని రైతన్నలను చైతన్యపరిచారు పంటలకు రసాయనిక ఎరువులు పురుగు మందులు ఎక్కువగా వినియోగించడం వల్ల నేలతల్లిని నిర్జీవం చేస్తున్నామని భూమిలో ఉండి పంటకు ఉపయోగపడే వానపాములు అనేక రకాల మిత్ర జీవులు చనిపోవడం వల్ల నేల సహజ జీవం కోల్పోతుందని రసాయనిక ఎరువులు మందులతో పండించే పంటల వలన అందరికీ అనేక రకాల రోగాలు రావడం వ్యాధి నయం కోసం హాస్పిటల్లో చేరి అప్పులు పాలవడం ప్రతి కుటుంబాల్లోనూ జరుగుతుందని సూర్య చంద్ర వివరించారు భూమిని బలోపేతం చేయడానికి పంట దిగుబడి పెంచడానికి రసాయనిక ఎరువులు తగ్గించి ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ఇచ్చే పచ్చిరొట్ట ఎరువు విత్తనాలు చల్లడం ద్వారా నలభై నుండి యాభై రోజుల్లోనే భూమికి మంచి బలం ఆరోగ్యం చేకూర్చే సహజ సిద్దమైన ప్రకృతి ఎరువు తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవడం జరుగుతుందని ధన జీవామృతం ద్రవ జీవామృతం పంటలకు వాడటం తద్వారా ఆరోగ్యకరమైన పంట పండించడానికి అవకాశం ఉంటుందని పాటంశెట్టి సూర్యచంద్ర రైతన్నలకు విజ్ఞప్తి చేశారు ప్రజలను చైతన్యపరుస్తున్న ప్రకృతి వ్యవసాయ సిబ్బందిని సూర్యచంద్ర అభినందించారు జగన్బా నియోజకవర్గం గండేపల్లి మండలం నాయకంపల్లి గ్రామంలో జబ్బి అన్న సిబ్బంది ప్రకృతి వ్యవసాయం మీద రైతుల ఒకరితో మహిళలకు అందరికీ పరుస్తూ ప్రకృతి వ్యవసాయం యొక్క ఉపయోగం ఏంటి రసాయనిక ఎరువులు పురుగు మందులతో చేసే వ్యవసాయం వల్ల నష్టం ఏంటనేది ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడం అనేది చాలా శుభ పరిణామం చెల్లెంబలకి అందరూ కూడా హృదయపూర్వకంగా మీరు ప్రతి ఇంటింటికి తిరిగి అందరినీ కూడా చైతన్యపరచడం అనేది చాలా సంతోషం మంచి కార్యక్రమం చేపట్టండి ఈ సందర్భంగా ప్రజలందరికీ రైతీ కూడా నేను చేసేది మనం నేల తల్లిని నిర్జీవం చేస్తా ఉన్నాం రసాయనిక ఎరువులు పురుగు మందులతో మరి నేల తల్లికి జీవం పోసే ప్రక్రియ ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం మరి ప్రతి రైతు కూడా మనం పంట పొలం ఊడ్చిన దగ్గర నుంచి అది వరవ్వచ్చు అదే రకంగా అపరాలు అవ్వచ్చు ఏ రకమైన మనం ఆహార ధాన్యాలు తినే వస్తువు ఏదైనా సరే మనం ఊడ్చిన దగ్గర నుంచి పంట చేతికొచ్చే వరకు అనేక సార్లు పురుగుమందులు మందులు కొడుతూ రసాయన ఎరువులతో మనం పంట పండిస్తా ఉన్నాం చేస్తా ఉన్నాం మనం తినే ఆహారాన్ని అదే రకంగా నేల తల్లి నిర్జీవం చేస్తున్న పరిస్థితి ఈ రకంగా చేయడం వల్ల ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తీవ్ర అనారోగ్యాలు వస్తా ఉన్నాయి ఇరవై ముప్పై సంవత్సరాలకే అనేక అనారోగ్యాలతో హాస్పిటల్స్ లో చేరుతున్న పరిస్థితి మరి పూర్వం మన తాత అందరూ కూడా ఆరోగ్యంగా నింది నూడేళ్ళు సంతృప్తాలతో అంటే ప్రకృతి వ్యవసాయం భాడీ పశువులతో వారు చేసేవారు ఈ రోజు రసాయనిక ఏరువులు పురుగు మందులతో మనం తినే విషాహారం వల్ల అనేక అనారోగ్యాలు వస్తా ఉన్నాయి కేంద్ర రాష్ట ప్రభుత్వాలు జడ్డీఎంఎఫ్ పథకం ద్వారా రైతరులందరూ కూడా రొట్టె విత్తనాలు ఇస్తా ఉన్నారు దాంట్లో సుమారు ముప్పై రెండు రకాల ఉంటాయి అది కూడా సబ్సిడీని నిలిస్తా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు రైతు సోదరులు కూడా మరి ఇప్పుడు పంటలు కోసారు మళ్లీ త్వరలో మరి వర్షాకాలం పంటలు వచ్చే లోపు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన ఈ పచ్చిరొట్టి ఎరవు విత్తనాలు వేసుకోవడం వల్ల నలభై యాభై రోజుల్లోనే సుమారు ఐదు ఆరు అడుగులు ఎత్తు ఇది పెరుగుతూ ఉంటాయి మళ్లీ మనం వరిచేను ఊర్చే నాటికి ఈ నాలుగైదు అడుగులు ఎత్తు ఎదిగినా ఈ పచ్చిరొత్త కూడా మళ్లీ మనం భూమిలో దమ్ము చేయడం వల్ల చక్కని ఎరువు తయారై మంచి పోషకాలు తయారై చక్కగా భూమి బలమయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పచ్చిరెట్ల ఎరువు విత్తనాలు ఏర్పాటు చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పంట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఈ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఎందుకంటే మనం బయట ఎక్కడో కొనుక్కునే కంటే మన ఇంట్లోనే మనం ఆకుకూరలు కూరగాయలు మనం ఏ రకమైన ఎరువులు గురుగుమతులు లేకుండా మరి పశువుల పేడతో గాని జీవామృతం ఈ రకమైన అడ్డుతో కూడా మనం తయారు చేసుకోవడం వల్ల మంచి అందరూ మన ఆరోగ్యంగా ఉంటాం మన ఆరోగ్యంగా ఉంటే ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మనం ఖర్చు పెట్టి హాస్పిటల్స్ ఖర్చు పెడతా ఉన్నాం కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉంటే ఆర్థికంగా అందరూ కూడా బలపేతం అవుతారని చెప్పి తెలియజేస్తూ మరి అక్క చెల్లెమలు ప్రతి ఇంటినికి తిరుగుతా ఉన్నారు ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా పిలుపుస్తా